అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు దేవుణ్ణి ఎలా తెలుసుకోవాలి, దేవుణ్ణి తెలుసుకోవడానికి మనం ఏం చేయాలి, దేవుడి గురించి కొన్ని అపోహలు, దేవునికి మనం ఎలా దగ్గర అవ్వాలి అనే దాని గురించి ఈరోజు మనం బైబిల్ ఇచ్చే జవాబును గురించి తెలుసుకుందాం. మీరు దేవుని గూర్చి తెలుసుకుని ఆయనకు సంతోషం కలిగించే పనులు చేస్తే ఆయనకు దగ్గరవ్వచ్చు. అప్పుడు దేవుడు మీకు దగ్గరవుతాడు. యాకోబు 4:8 ఈ విధంగా ఉంది, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా, మీ చేతులను శుభ్రము చేసుకొనుడి, ద్విమనస్కులారా, మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి. దేవుణ్ణి తెలుసుకోవడానికి ఏం చేయాలి? బైబిల్ ఏం చెప్తుందంటే, లేఖనాలన్నింటినీ దేవుడే ప్రేరేపించాడు. 2 తిమోతి 3:16 ఈ విధంగా ఉంది, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమును పరిపూర్ణంగా సిద్ధపడి ఉండినట్లు దైవావేశమును వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించబడి. దాని అర్థం ఏంటంటే, దేవుడే బైబిల్ని రాయించాడు. ఆయన తన ఆలోచనల్ని బైబిల్ రాసిన వాళ్ళ మనసులో పెట్టాడు. ఈ ప్రత్యేక పుస్తకం ద్వారా మనం ఎలా జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడో తెలియజేశాడు. అంతేకాదు, మనకు ఆయనకు ఉన్న ప్రేమ, న్యాయం, కరుణ వంటి లక్షణాలు తెలియజేశాడు. నిర్గమకాండం 34:6 ఈ విధంగా ఉంది, అతని యొద్దకు యెహోవా అతన్ని దాటి వెళ్ళుచు యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము యెహోవా చూపించెను. ఈ విధంగా రాయబడి ఉన్నది. అలాగే మనం ఏం చేయొచ్చు? ప్రతిరోజు బైబిలు చదవండి. తద్వారా దేవునికి ఉన్న ఏ లక్షణం, మరి మనం ఏం చేయొచ్చు? ప్రతిరోజు బైబిలు చదవండి. తర్వాత ఇది దేవునికి ఉన్న ఏ లక్షణం గురించో తెలియజేస్తుంది అని ఆలోచించండి. ఉదాహరణకు యిర్మీయా 29:11 చదివి ఇలా ఆలోచించండి, దేవుడు నాకు ఏమి ఇవ్వాలనుకుంటున్నాడు? శాంతినా లేక విపత్తునా? ఆయన పగ తీర్చుకునే దేవుడా లేక నాకు మంచి భవిష్యత్తు ఇవ్వాలనుకుంటున్నాడా అనేదాన్ని మనం ప్రశ్నించుకోవాలి. సృష్టిని గమనించండి. బైబిల్ ఏం చెప్తుందంటే, అదృశ్య లక్షణములు లోకంలో సృష్టించబడినప్పటికీ స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆయన చేసిన వాటిని గమనించటం ద్వారా ఆ లక్షణాన్ని తెలుసుకోవచ్చు. రోమీయులు 1:20 వచనంలో ఉన్నది. దాని అర్థం ఏంటంటే, ఒక చిత్రం చిత్రకారుని గురించి, ఒక సంశ్లిష్ట యంత్రాన్ని దాన్ని తయారు చేసిన వ్యక్తిని గురించి తెలియజేసినట్లే దేవుడు చేసిన సృష్టి ఆయన వ్యక్తిత్వం గురించి ఎన్నో విషయాలు చెప్తుంది. ఉదాహరణకు మనిషి మెదడుకు ఉన్న సామర్థ్యం, దాని సంక్లిష్ట నిర్మాణం దేవునికి ఎంత తెలివి ఉందో తెలియజేస్తుంది. అలాగే సూర్యుడిలో, నక్షత్రాల్లో ఉన్న శక్తి దేవుడు ఎంతో శక్తిమంతుడో తెలియజేస్తుంది. మీరేం చేయొచ్చు? మీ చుట్టూ ఉన్న సృష్టిని గమనించటానికి సమయం తీసుకోండి. తర్వాత ఇలా ఆలోచించండి, ప్రకృతిలో కనిపించే అద్భుతమైన డిజైన్లను దేవుని గురించి ఏం చెప్తున్నాయి? అయితే సృష్టిని గమనించండి. గమనించడం ద్వారా దేవుని గురించి అన్ని విషయాలు తెలుసుకోలేం. అందుకే ఆయన మనకు బైబిల్ని ఇచ్చాడు. దేవుని పేరును ఉపయోగించండి. బైబిల్ ఏం చెప్తుందంటే, అతనికి నా పేరు తెలుసు కాబట్టి నేను అతనిని కాపాడుతాను. అతను నాకు మొరపెడతాడు, నేను అతనికి జవాబిస్తాను. కీర్తనలు 19:14, 15 వచనంలో చూడండి. దాని అర్థము, దేవుడు తన పేరును తెలుసుకొని దాన్ని గౌరవపూర్వకంగా ఉపయోగించే వాళ్ళ మీద ప్రత్యేక శ్రద్ధ పెడతాడు. దేవుని పేరు యెహోవా. తన పేరును మనకు తెలియజేయడం ద్వారా ఆయన తనను మనకు పరిచయం చేసుకుంటున్నాడు. ఆయన ఎలా చెప్తున్నాడు? నేను యెహోవాను, ఇది నా పేరు. యెషయా గ్రంథము 42:8 వచనంలో ఇలా ఉంది. మీరేమి చేయవచ్చు? యెహోవా గూర్చి మాట్లాడేటప్పుడు ఆయన పేరును ఉపయోగించండి. ప్రార్థన ద్వారా యెహోవాతో మాట్లాడండి. బైబిల్ ఏం చెప్తుందో చూద్దాం. తనకు మొర్రపెట్టే వాళ్ళందరినీ యెహోవా దగ్గరగా ఉన్నాడు. దాని అర్థం ఏంటంటే, ఇది కీర్తనలు 145:18 వచనం చూడండి. దాని అర్థం ఏంటంటే, విశ్వాసంతో తనకు ప్రార్థించే వాళ్లకు యెహోవా దగ్గరగా ఉంటాడు. ప్రార్థన మన ఆరాధనలో ఒక భాగం. అది దేవుని మీద మనకు ప్రగాఢ గౌరవం ఉందని చూపిస్తుంది. మీరేం చేయొచ్చు? తరచూ దేవునికి ప్రార్థించండి. మీ ఆందోళనల గురించి, మీ భావాల గురించి, మీ బాధల గురించి, మీకున్న వ్యక్తిగత సమస్యల గురించి దేవుడితో సంభాషించండి. దేవుని మీద విశ్వాసాన్ని వృద్ధి చేసుకోండి.
బైబిల్ ఏం చెప్తుందంటే, విశ్వాసం లేకుండా దేవుణ్ణి సంతోషపెట్టడం అసాధ్యం అని. హెబ్రీలు రాసిన పత్రిక 11:6 చూడండి. దాని అర్థం ఏంటంటే, దేవునికి దగ్గర అవ్వాలంటే మనకు ఆయన మీద విశ్వాసం ఉండాలి. విశ్వాసం అంటే కేవలం దేవుడి ఉన్నాడని నమ్మటం మాత్రమే కాదని బైబిల్ చెప్తుంది. విశ్వాసం అంటే దేవుణ్ణి, ఆయన వాగ్దానాల్ని, ఆయన ప్రమాణాల్ని పూర్తిగా నమ్మడం. మంచి అనుబంధాన్ని నమ్మకం పునాది లాంటిది. మీరేం చేయవచ్చు? నిజమైన విశ్వాసం జ్ఞానం మీద ఆధారపడి ఉంటుంది. రోమీయులు 10:17లో చూడండి. కాబట్టి బైబిలు లోతుగా పరిశీలించి దేవుణ్ణి, ఆయన సలహాల్ని నమ్మవచ్చని మీరు తెలుసుకోండి. యెహోవా సాక్షులు మీతో బైబిల్ స్టడీ చేయడానికి సంతోషిస్తారు. దేవుణ్ణి సంతోషపెట్టేలాగా నడుచుకోండి. బైబిల్ ఏం చెప్తుందంటే, దేవుణ్ణి ప్రేమించడం అంటే ఆయన ఆజ్ఞల్ని పాటించడమే. 1 యోహాను 5:3 చూడండి. దాని అర్థం తన ఆజ్ఞలను పాటించడానికి వీలైనంతగా కృషి చేస్తూ అలా తనపై ప్రేమ చూపించే వాళ్లకు యెహోవా దగ్గరగా ఉంటాడు. మీరేం చేయొచ్చు? మీరు బైబిల్ స్టడీ చేస్తున్నప్పుడు దేవుడు వేటిని ఇష్టపడతాడో వేటిని ఇష్టపడడో గమనించండి. నా సృష్టికర్తను సంతోషపెట్టడానికి నేను ఏ మార్పులు చేసుకోగలను అని ఆలోచించండి. దేవుని సలహాలు పాటిస్తూ ఆయన శ్రద్ధను రుచి చూడండి. బైబిల్ ఏం చెప్తుందంటే, యెహోవా మంచివాడిని రుచి చూసి తెలుసుకొనుడి. యెహోవా మంచివాడని రుచి చూసి తెలుసుకొనుడి. కీర్తనలు 34:8. దాని అర్థం ఏంటంటే, తన మంచి తత్వాన్ని స్వయంగా రుచి చూసి తెలుసుకోమని దేవుడు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాడు. ఆయన ప్రేమ మద్దతును చవిచూసినప్పుడు ఆయనకు దగ్గరవ్వాలని మీకు అనిపిస్తుంది. ప్రేమ రుచి చుట్టూ అనేది నేను 2 సార్లు చెప్పాను. అంటే ఆయన ప్రేమ అనేది మనం చాలా దగ్గరగా ఉండి రుచి చూడాలి. దానికి మీరు ఏం చేయొచ్చు చూద్దాం. మీరు బైబిల్ చదువుతున్నప్పుడు నేర్చుకున్న దేవుని సలహాలు పాటిస్తూ వాటి వల్ల ఎలాంటి ప్రయోజనాలు వస్తున్నాయో గమనించండి. అలాగే దేవుని సహాయంతో సవాళ్ళు అధిగమించిన తమ జీవితాన్ని, అలాగే తమ కుటుంబ సభ్యుల జీవితాల్ని మెరుగుపరుచుకొని నిజమైన సంతోషాన్ని కనుగొని నిజ జీవిత ఉదాహరణలు గమనించండి. దేవుణ్ణి తెలుసుకోవడం గురించి కొన్ని అపోహలు.
దేవుడు చాలా శక్తిమంతుడు, గొప్పవాడు. మనం తనకు దగ్గరవ్వాలని ఎప్పటికీ కోరుకోడు. దేవుడు అందరికన్నా శక్తిమంతుడు, గొప్పవాడు. ఆయన మనల్ని తనకు దగ్గరవ్వమని ఆహ్వానిస్తున్నాడు. అలాగా దేవునికి దగ్గరి స్నేహితులై చాలామంది పురుషులు, స్త్రీలు ఉదాహరణలు బైబిల్లో ఉన్నాయి. అపోస్తుల కార్యములు 13:22, యాకోబు 2:23 చూడండి. అపోహ: దేవుడు ఒక మర్మం, మనం ఆయన్ని ఎప్పటికీ తెలుసుకోలేం. నిజమేంటో చూద్దాం. దేవుని గురించిన కొన్ని విషయాలు అర్థం చేసుకోవడానికి కష్టంగా ఉంటాయి. ఉదాహరణకు, ఆయన మన కంటికి కనబడని వ్యక్తి అనే విషయం. మనం దేవుణ్ణి అయినా మనం దేవుణ్ణి తెలుసుకోవచ్చు. నిజానికి మనం శాశ్వత జీవితం పొందాలంటే ఆయన తెలుసుకోవాలని బైబిల్ చెప్తుంది. బైబిల్ మనకు అర్థమయ్యే మాటల్లో మన సృష్టికర్త గురించి, ఆయన వ్యక్తిత్వం గురించి, మనుషులు భూమి విషయములో ఆయన ఉద్దేశం గురించి, అలానే ఆయన ప్రమాణాల గురించి వివరిస్తుంది. అంతేకాదు, మనం చూసినట్లు దేవుని పేరును కూడా బైబిల్ తెలియజేస్తుంది. కాబట్టి మనం దేవుణ్ణి తెలుసుకోవడం మాత్రమే కాదు, ఆయనకు దగ్గరవ్వచ్చు కూడా. యాకోబు 4:8 చూడండి. చూసారు కదండి, బైబిల్ రిఫరెన్సుల ద్వారా దేవుడు మనం దేవుడికి ఎలా దగ్గర అవ్వాలో ఏంటో అన్ని విషయాలు క్షుణ్ణంగా ఈ వీడియోలో తెలియబడింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.